బా వస్తాందండి. ఇటు తోలిందో లేదో ఇప్పుడు నన్ను తోలుకొని వెళ్ళిపోవాలా. నన్ను కొట్టంలో కట్టేసేసి నిగడేసేస్తే ఏం సంతోషమో.
Oh my god.
బా కొద్దిసేపు కొద్దిసేపు వేస్తాను. అమ్మా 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 కొద్దిసేపు వదులుమా, అమ్మా అమ్మా కొద్దిసేపు వదులుమా, మా మా అమ్మా ఒక్కరమ్మా ఒక్కరమ్మా, ఒరే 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 వదలండి రే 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 రే. పాలిచ్చే నా మహానే కసు వేయరు, అట్లాంటిది ఊరికే పాలు తాగే బతికే బిడ్డ దీని మొహాన క కసు వేస్తారా? బా ఇంత కసువు ఉంది కానీ నా బిడ్డ మొహాన ఒక్క రవ్వ కూడా వేయలేదు. బా చొమ్ములు ఎత్తుకొని రెడీగా వస్తుంది. ఎంతెంత పెద్ద చొమ్ములో. బా నా దూడను వదిలినారు, పాలకు కూడా వదలలే. అటు దారం కట్టేసేసారు, చొమ్ములు పెడుతున్నారు, కడుతున్నారు, పిండేస్తున్నారు. నా దూడకి అదేమైపోతుంది. ఇంక గప్చుప్గా ఉండాలా, అట్ట ఇట్ట కదలకూడదు. వాళ్ళు పాలు పిండి లేహాకే నేను కదలాల. కదిలినా అంటే కదిలినానంటే ఈ కట్టతో కట్టేస్తారు. ఎట్ట పిండుతుందో పరా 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 అని. మమ్మల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మేము మీకు అంత లాభదాయకంగా ఉంటాము. మనుషుల్ని నమ్మి మోసపోతారేమో కానీ మాలాంటి మూగ జంతువుల్ని నమ్మి మోసపోరు.